సదాకాలము మన గురి ఎవరి వైపు ఉండాలంట? దేవుని వైపు ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు కాన్సన్ట్రేట్ చేస్తావో, ఈయన నా దేవుడు, ఈయన నా ప్రభువు, ఈయన నా రక్షకుడు అని చెప్పేసి ఆయన ప్రతి సమస్యలో మనకు విడుదలిచ్చే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, అద్భుతంగా మనల్ని ప్రతి సమస్యలో నుంచి బయటికి తీసేటువంటి దేవుడని ఎప్పుడైతే ఆయన వైపు గురి కలిగి ఉంటామో మనం ఎట్టి పరిస్థితుల్లో మనం కదల్చబడమండి. దేవుని మహిమ కలుగునుగా. ఆయన ఎక్కడున్నాడంట? ఎప్పుడైతే నీ గురి దేవుని మీద ఉంటుందో, ఎప్పుడు దేవుడు ఎలా ఉంటాడంట? నీ ప్రక్కన. ఎక్కడుంటాడంట? నీ కుడి పార్శ్వం ఉన్నాడు గనక నీవు కదల్చబడు.
కుడి పార్శ్వమందు నేను కదల్చబడను.
అది వ్యాధైనా, అది లేమైనా, కష్టమైనా, కన్నీరైనా, ఉపద్రవాలైనా, బంధకాలైనా, శత్రువైనా, అది ఎలాంటి సిచ్యుయేషన్ నీకు ఎదురైనప్పుడు కూడా, కళ్ళ ముందు భయానకమైనటువంటి పరిస్థితి నీ జీవితంలో ఎదురైనప్పుడు కూడా, ఎప్పుడైతే నువ్వు గురి కలిగి ఉంటావో ఆటోమేటిక్ దేవుడు చెప్తున్నాడు స్పష్టంగా ఇక్కడ, ఆయన ఎక్కడుంటాడంట? మన కుడి పార్శ్వన ఉంటాడు కాబట్టి మనము కదల్చబడం.
కుడి పార్శ్వమందు కదల్చబడము.
హల్లెలూయా.